Hi friends, welcome to smiley channel. నేను స్మైలీ సంతోషి. డిచ్పల్లిలో ఉన్న శీతల్ గారు మా రిలేటివ్స్ అండి. వారు సంక్రాంతి పండుగ రోజున లాస్ట్ ఇయరు ఈ విధంగా వాళ్ళ ఇంట్లో అందరూ కలిసి కొన్ని నోములైతే నోచుకున్నారండి. చాలా బాగా అలంకరణ చేసి ఈ నోములు నోచుకున్నారండి. అల్లో నేరడల్లో అంటూ ఐదు పటువాల నోము, ఇలా అమ్ముతూ అల్లో నేరడల్లో అంటూ సుంకిస్తూ ఈ నోమునైతే నోచుకున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, సమర్థ నోము నోచుకున్నారు. అలాగే ఇవన్నీ ఐదు రకాల వాయినాల నోములు, తర్వాత సుమంగలి కిట్ అండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదండి, సమర్థ నోముకు వచ్చేసి ఎంచక్క బొమ్మను పెట్టేసి, తర్వాత కుడుకలు, చక్కెర, పసుపు, కుంకుమ, అమ్ము ఇవన్నీ పెట్టేసి సమూర్త నోము అని చెప్పి నోచుకున్నారండి. ఇవన్నీ కూడా గౌరీదేవికి బట్టలు పెట్టడం జరిగింది. ఇలా వాళ్ళ ఇంట్లో అమర్నాథ్ నోము అని చెప్పి నోచుకున్నారండి. ఈ అమర్నాథ్ నోము అనేది ఇలా ఐస్తో లింగాన్ని చేసి అమర్నాథ్ శివుని యొక్క ఫోటో పెట్టి అమర్నాథ్ నోము అనేది నోచుకున్నారండి. నెక్స్ట్ వచ్చేసి బద్రీనాథ్ కేదార్నాథ్ నోమండి. ఇలా పదమూడు మారేడుకాయలు, తర్వాత పదమూడు నేరేడు పళ్ళు వేసి బద్రీనాథ్ కేదార్నాథ్ నోము అనేది ఈ విధంగా నోచుకున్నారండి. తర్వాత వచ్చేసి పంచరామాల నోమండి. ఇదా ఐదు తాంబూలాల్లో బియ్యము, సాబుదానా, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు ఇలా ఐదు రకాల లింగాలు పెట్టేసి పంచరామాల నోమైతే నోచుకున్నారండి. మీకు ఈ నోము పైన ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, నేను రిప్లై అయితే ఇస్తానండి. ఇది వచ్చేసి నాగుల పంచమి నోము అని చెప్పి గ్లాస్లో పాలు వేసి జొన్న పేలలు వేసి నోముకున్నారండి. ఇది వచ్చేసి వసంత పంచమి నోమండి. మామిడి పువ్వు వేసి ఈ నోము నోచుకున్నారండి. చూస్తున్నారు కదండి, అందరూ కలిసి ఈ విధంగా పదమూడు డ్రెస్సులు, తర్వాత ఒక్కొక్కరుగా పదమూడు డ్రెస్సులు, తర్వాత పంచపటవాల నోము, తర్వాత ఐదు రకాల వాయినాల నోము, ఇవన్నీ కూడా వాళ్ళు నోము నోచుకున్నారండి. శీతల్ గారి నోములు మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.